సరస్వతీ త్వయం దృష్ట్యా వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతి తృతీయం శారదా దేవి చతుర్థం హంసవాహిని పంచమం జగతి ఖ్యాతం షష్ఠం వాగీశ్వరీ తథా కౌమారీ సప్తమం ప్రోక్తం అష్టమం బ్రహ్మచారిణి నవమం బుద్ధిదాత్రీ చ దశమం వరదాయిని.
Hi, welcome to awesome creators. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మాధవి గారు అయితే చాలా బాగున్నారు. మరి ఈ రోజు ఇంకా మనకి మంచి మంచి విషయాలు చెప్పాలి అని చెప్పేసి తిరుప్పావై తోటి మొదలైన మన ప్రయాణం అలా సాగిపోతోందనమాట. మరి ఈ రోజు మనము మొన్న ఈ మధ్య ఒక వీడియో కూడా పెట్టాను కదండి కాటుక గురించి. కాటుక తయారీ చాలా చక్కగా చేశారు మాధవి గారు, అది నేను కూడా పెట్టుకున్నాను. అయితే ఈ రోజు మనము ఇక వసంత పంచమి దగ్గరలో ఉందండి. వసంత పంచమి సరస్వతీదేవి సరస్వతీదేవి గురించి మనము వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవి అమ్మవారి గురించి, అలాగే ఈ వసంత పంచమి ఈ మాసంలో ఎందుకు చేస్తారు, ఈ వసంత పంచమి ప్రాముఖ్యత ఏంటి అనే విషయాలన్నీ కూడా మాధవి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మాధవి.
నమస్కారం అండి అందరికీ. వసంత రాబోయే వసంత పంచమి శుభాకాంక్షలు అందరికీ. ఈ వసంత పంచమి యొక్క విశిష్టత ఏమిటనేది ఇవాళ తెలుసుకుందాం మనం. సరస్వతీదేవి చదువుల తల్లి అని అందరికీ తెలుసు. మనకందరికీ కూడా సరస్వతి జ్ఞాన సంపదనిచ్చేటటువంటి తల్లి. ఆమె ఎప్పుడు కూడా చాలా శాంతమూర్తి. మిగతా అమ్మవారిలాగా కాకుండా తను ఎప్పుడు కూడా నవ్వు చిరునవ్వుతో, ఆమె కోపం అనేది రాదండి ఈ సరస్వతీదేవికి ఎప్పుడు కూడా. అందుకే శాంతమూర్తిగా ఆమెను మనం ఆరాధిస్తూ ఉంటాం. అపారమైనటువంటి జ్ఞానం కావాలంటే ఖచ్చితంగా సరస్వతీదేవిని ప్రతి మనిషి కూడా కులమత భేదం లేకుండా అమ్మవారిని మనం ధ్యానించాలి. ప్రతి బిడ్డ కూడా పుట్టిన తర్వాత అక్షరాభ్యాసం చేయిస్తాం మనం. మనం పాఠశాలకి చేర్పించాలంటే అక్షరాభ్యాసంతో మొదలవుతుంది మానవుడి ఇది. ఒక గురువు కావాలి. ఆ గురువు దగ్గర మనం జ్ఞానాన్ని సంపాదించాలంటే ఈ తల్లి అనుగ్రహం కూడా మనకు ఉండాలి.
ఉండాలి.
ఇప్పుడు సరస్వతీదేవిని నిత్యం కూడా విద్యార్థులు ఎక్కువగా మనం పూజిస్తూ ఉంటాం.
పూజిస్తూ ఉంటారు.
కానీ ప్రతి మనిషి కూడా తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే ఆ జ్ఞానము, బుద్ధి, మేధస్సు, ధారణ శక్తి ఇవన్నీ ఇవ్వాలంటే అమ్మవారి అనుగ్రహం మనకు ఉండాలి.
అనుగ్రహం ఉండాలి.
కాబట్టి తను ఎప్పుడు కూడా చూడండి, మనం ఎక్కడ చూసినా కూడా సరస్వతీదేవి శ్వేత వస్త్రాలు ధరించి ఉంటుంది. అంటే శాంతికి చిహ్నం. తెల్లని కమలంలో ఆసీనురాలై ఉంటుంది, వీణ పట్టుకుంటుంది. తర్వాత అక్షరమాల, జపమాల, ఆ జపమాలనే ఆ అక్షమాలను పట్టుకొని ఉంటుంది ఆమె. తర్వాత పుస్తకాలు, వేదాలు, వేదాలకు మూలం ఆ సరస్వతీదేవి.
కాబట్టి ఈ జ్ఞాన సంపద అంతా కూడా మనిషికి రావాలి అంటే ఆ తల్లిని మనం ఆరాధించాలి. ఎప్పుడెప్పుడు ఆరాధిస్తామంటే ప్రతినిత్యం కూడా ఆరాధించాలి. కానీ కొన్ని విశేషమైనటువంటి రోజులు ఉంటాయి. ఇప్పుడు మనం నవరాత్రులు జరుపుకున్నాం.
అవును.
నవరాత్రుల్లో దుర్గా అమ్మవారిని మూలా నక్షత్రం రోజు సరస్వతి అల అవతారంగా భావించి అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు చేయడం చూస్తూ ఉంటాం.
సరస్వతీదేవి అవతారంగా అలా భావించి అమ్మవారికి పూజలు చేస్తారు.
అలాగే ఇంకొక విశేషమైనటువంటి రోజు ఏంటంటే ఈ శ్రీ పంచమి. ఈ శ్రీ పంచమినే మనం వసంత పంచమి అని, మదన పంచమి అని, ఋతు పంచమి అని కూడా చెప్పుకుంటూ ఉంటాం. వసంత పంచమి అని ఎందుకు చెప్పుకుంటాం అంటే వసంత ఆ వసంతుడు ఈ ఋతువులకు రాజు, అధిపతి.
అధిపతి.
కాబట్టి ఆ వసంతుణ్ణి ఈ ఈ పంచమి రోజు, మాఘశుద్ధ పంచమి రోజు వసంత పంచమిగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఇప్పుడు చెప్పిన అనేక రకాలైనటువంటి పేర్లన్నీ కూడా అమ్మవారికి సంబంధించినవి అవి.
సంబంధించి ఆ
మదన పంచమి అని కూడా అంటారు దీన్ని. మదన పంచమి అంటే రతి మన్మధులను కూడా పూజించడము. ఈ శిశిర ఋతువు మనకి మాఘ పుష్యమాసాల్లో అంతా ఏమిటంటే మాఘ పాల్గొన మాసాలంతా కూడా శిశిర ఋతువు కాబట్టి ఈ ఋతువు అయిపోయి వసంత పంచమి రాబోయే వసంతానికి గుర్తుగా ఈ మనం ఇక్కడ ముందుగా జరుపుకుంటూ ఉంటాం.
గుర్తుగా ముందే జరుపుకుంటాం.
ఈ విశేషంగా విష్ణువుకి, మాధవుడికి ఇష్టం అన్నమాట. విశేషమైనటువంటి శ్రీమన్నారాయణుడికి ప్రీతిపాత్రమైనటువంటి పంచమి ఇది. బ్రహ్మ వైవర్త పురాణంలో కూడా ఏం చెప్తారంటే ఈ వసంత పంచమి రోజు సరస్వతీదేవిని బాగా ఆరాధించమని చెప్తారు. కానీ ఈ ఆరాధించడం అనేది ఏంటంటే మనం యథాశక్తి కొలది ముఖ్యంగా ఉండవలసింది ఏంటి అంటే మనసు.
అది అది
మనకి అమ్మవారు సరస్వతీదేవి శ్వేత వస్త్రాలు ధరిస్తుంది, తెల్లని పుష్పాలంటే ఇష్టము, తర్వాత ఆమెకి మంచి క్షీరాన్నం, ఇటువంటివి వాళ్ళ వాళ్ళ యథాశక్తి కొద్దీ ఆరాధించాలి. కానీ చెప్ శాస్త్రంలో చెప్పుందని చెప్పి వాటి కోసం లేని వాటి కోసం తంటాలు పడకూడదు.
ఇప్పుడు సరస్వతీదేవి ఆలయం బాసర్లో ఉంది. ఆ రోజైతే విపరీతమైనటువంటి రష్ అండి ఎక్కడున్నా కూడా.
రష్ ఉంటారు. అవును అవును.
కానీ అమ్మవారు అక్కడ పవిత్రంగా ఉంది. కానీ అదే రోజు వెళ్ళిపోయి మనం అమ్మవారి మీద అందరం కూడా వెళ్ళిపోయి అమ్మవారి దగ్గర కూర్చునేసేసాం అనుకోండి, దానివల్ల ఏంటంటే ఈ మధ్య మహాకుంభమేళ వెళ్ళారు జనాలు.
ఇప్పుడు అక్ష అవును
అమావాస్య, మౌని అమావాస్య ఎంతో ప్రాముఖ్యత కలిగిందని చెప్పేసి అందరూ వెళ్ళిపోయి తొక్కిసలాట ఆడేసి అసలు ఎంతో మంది ప్రాణం మీదకు తెచ్చుకుంటున్నారు, కోల్పోతున్నారు.
అవును ప్రాణం మీద తెచ్చుకుని ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే వైకుంఠ ఏకాదశి రోజు కూడా తిరుమలకు వెళ్ళి శ్రీవారిని దర్శించాలనే ఉద్దేశంతో పది దా అంటే దాదాపు నాకు తెలిసి కూడా పది పదకొండు రోజులు కూడా కొద్ది రోజుల వరకు వైకుంఠ ద్వారాలు తీసే ఉంటారు.
దర్శించుకొని అవును ద్వారాలు తెరిసే ఉన్నాయి, పోవాలనేది ఏం లేదు.
ఆ రోజే పోవాలని లేదండి, పరమాత్ముడే సాక్షాత్ అక్కడ ఉండేటప్పుడు మనం అదే రోజు పోవాలి అని చెప్పినని
కాబట్టి ఏంటంటే మనం ఆ ఆ రోజు విశేషంగా మన ఇంట్లో మనం ప్రశాంతంగా ఒక అమ్మవారి యొక్క విగ్రహం పెట్టుకొని చక్కగా పిల్లల్ని కూర్చోబెట్టించి వారి దగ్గర చక్క
చేసుకోవాలి. అక్కడ అమ్మవారి యొక్క విశిష్టమైనటువంటి పూజ విధి విధానాలు తెలుసుకొని పిల్లలకి చేయడం వల్ల మంచి ప్రవర్తన అలవాటు అవుతుంది.
అది
తర్వాత వాళ్ళకి శ్లోకాలు ఇటువంటివన్నీ పఠించడం మొదలవడం వల్ల ఏంటంటే వాళ్ళకి ధారణా శక్తి పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఇటువంటి వాటి కోసం మనం వాటిని అనుసరించాలి కానీ ప్రాణం మీదకి తెచ్చుకునే పరిస్థితులు మాత్రం చేయొద్దండి.
ఎక్కడికో వెళ్ళిపోయి అమ్మవారు అక్కడే ఉన్నారనేది ఏమి
ఉమ్ బాసర్లోనే ఉండదు సరస్వతీదేవి నిత్యం మన నాలుక మీద ఎప్పుడు కూడా ఉంటుంది ఆమె.
ఎప్పుడూ ఉంటుంది.
ఎందుకంటే అందుకే సద్బుద్ధి ప్రసాదిస్తే మంచి మాటలు వస్తాయి అంటారు, దుర్బుద్ధి ప్రసాదిస్తే చెడ్డ మాటల ద్వారా ఏంటంటే చెడు పేరు ఆ వస్తూ ఉంటుంది.
<chuckles> అదే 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 చెడు సావాసాలు చెడు దగ్గరికి వెళ్తాం.
కాబట్టి ఏంటంటే ఎప్పుడు మనలోనే భగవంతుడు ఉంటాడనేది ముందు మనం అర్థం చేసుకోవాలి. తర్వాత శాస్త్రం ప్రకారం భగవంతుడు మనకి ఏది నిర్ణయించి చెప్పాడో దాన్ని వీలైనంత వరకు ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఇప్పుడు ఈ శ్రీమన్నారాయణుడు మహావిష్ణువు మహావిష్ణువు నారదుడితో కూడా ఈ వసంత పంచమి రోజు సరస్వతిని ఆరాధించే విధి విధానాలను చెప్పున్నదని కూడా మనకు పురాణ వాక్యం.
ఓకే. మాధవి గారు చాలా చక్కగా వివరించారు. అసలు సరస్వతి అంటే అర్థం ఏంటి?
సరహ అంటే కాంతి, అంటే సరస్వతి అంటే కాంతినిచ్చేట. కాంతి అంటే ఏమిటి ఇక్కడ? మనకు అజ్ఞానం అనేటటువంటి చీకటి ఉంటుంది. ఆ అజ్ఞాన తిమిరాంధకారాన్ని పోగొట్టి మనకు జ్ఞాన జ్యోతిని ప్రసాదించేది కాబట్టి ఆమె సరస్వతి అయింది.
జ్ఞానాన్ని ప్రసాదించారు. చాలా చక్కగా వివరించారు.
ఉమ్.
మరి సరస్వతీదేవి యొక్క వాహనము హంస
హంస హంస యొక్క విశిష్టత ఏంటంటే మనం ఇంతకు ముందు కూడా మనం పాసురాల్లో కూడా చెప్పుకున్నాం.
ఒకసారి చెప్పుకున్నాం.
అంటే ఏది మనకు అవసరం, ఇప్పుడు పాలు నీళ్లు కలిపి హంసకు పెడితేనట, ఆ అంటే ఎవరు ఇప్పటికి చూసిన వాళ్ళు లేరు కానీ చెప్తూ ఉంటారు.
అవును అవును.
హంస యొక్క ప్రత్యేకత ఏమిటంటే దాని శరీర పరిమాణం అలా తయారు చేస్తుంటాడు భగవంతుడు. ఏంటంటే పాలను తీసుకొని నీళ్లను మాత్రం వేరు చేస్తుంది అంటారు. అంటే దానికి దాని పుట్టుకలోనే ఆ శక్తి ఉంది దానికి. అలాగే మనకు అమ్మవారు ఏం చేస్తుంది, మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి ఆమె సరస్వతీదేవి వాహనం హంస.
అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. హంస అయింది.
ఆమె ఎప్పుడు కూడా చూడండి, అందుకని అహిం ఎక్కడైతే జ్ఞానం ఉంటుందో అక్కడ హింసకు తావులేదు.
ఉండదు
అంటే జ్ఞానం ఉన్నవాడు హింస ఎందుకు కోరుకుంటాడండి?
కోరుకో.
కాబట్టి ఆమె అహింసకు అధినాయక సరస్వతీదేవి.
అందుకే చక్కగా ఎప్పుడూ ప్రశాంతంగా తెల్లని వస్త్రాలు ధరించి
ప్రశాంతంగా ఉంటుంది ఆమె ఎప్పుడు కూడా చిరుమందహాసంతో అమ్మవారు ఎప్పుడు శాంత స్వరూపిణి.
శాంతి స్వరూపం.
అందుకనే మనకి ఎప్పుడు కూడా ఇప్పుడు మునులు వాళ్ళంతా కూడా చూడండి ఎంత శాంతంగా ఉంటారు భగవంతుని. అంటే వాళ్ళు ఆ తత్వాన్ని, సరస్వతీదేవి యొక్క తత్వాన్ని ఆరాధించే వాళ్ళు ఎప్పుడు కూడా శాంతమూర్తులుగా ఉంటారు. అది అంటే జ్ఞానానికి ప్రతీక అమ్మవారు. కాబట్టి ఈమె దగ్గర కూర్చొని అక్షరాభ్యాసం పిల్లలకు చేయించడం అనేది మనకు ఆనవాయితీగా ఉంది. ఆనవాయితీగా మనం పాఠశాలల్లో చేర్పించేటప్పుడు కూడా ఏం చేస్తాము, శనగలు బొరుగులు ఇటువంటివన్నీ కూడా పిల్లలకు పంచిపెడతారు.
అవును, పంచి పెడతాం.
అమ్మవారి ప్రసాదంగా అందరికీ పంచిపెడతారు. అంటే ఇక్కడ మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా ఇదేనండి. ఏంటంటే తోటి వాళ్ళకి దానం ధర్మం దీని మూలంగా.
దానం ధర్మం చేయాలి.
అంటే ఈ వసంత పంచమి రోజు మనం ఎవరికైనా అక్షరాభ్యాసం చేయించే పిల్లలకు కానీ నిరుపేదలకు ఇటువంటి వాళ్ళకు కూడా మనము ఆ ఆ అమ్మవారి పేరు చెప్పుకొని వాళ్ళకి ఆ చదువుకు సంబంధించినటువంటి పలక బలకం, పుస్తకాలు, ఇటువంటి పెన్నులు ఇటువంటివి మనం దానం చేయడం ద్వారా కూడా.
అమ్మవారు అను తలుచుకొని చక్కగా. అవును. అందుకే మన దసరాల్లో కూడా చూడండి, మూలా నక్షత్రం రోజు పిల్లలందరికీ కూడా పలకలు అలాగే పెన్నులు అన్ని కూడా ఇస్తూ ఉంటారు అమ్మవారి దగ్గర పెట్టి.
అవును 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 అవును.
హ్మ్. చాలా చక్కగా చెప్పారు.
అట్లా అమ్మవారికి ఆ రోజు మనము క్షీరాన్నం అంటే తెల్లని పాలతో చేసినటువంటి అన్నాన్ని నివేదన చేయడము, తర్వాత తెల్లని పూలతో అమ్మవారిని అర్చించడము, అష్టోత్తర శతనామాలు చెప్పుకోవడం, ఇటువంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే మంచి జ్ఞాన సంపద మనకు కలుగజేస్తుంది అమ్మవారు.
అవును. పలుసు ప్రసాదం అర్చించడం కలుగుతుంది. హుహు.
కాబట్టి ఈ వసంత పంచమిని కూడా అందరూ శ్రద్ధగా జరుపుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నామండి.
పాత్రలు కండి. నమస్తే అండి మాధవి గారు. చాలా చక్కగా వివరించారు.
ధన్యవాదాలు.
మరొక ఎపిసోడ్‌లో మళ్ళీ కలుద్దామండి.